మా కోణంలో జీవి మాకు ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలకి అవి లేవు, కానీ ఈ సమస్యలు ఉన్నాయి. ఏది? కుటుంబ సమస్యలు. ఈ కుటుంబ సమస్యలు పలు రకాలైనటువంటి పరిస్థితులకు దారితీసి ఆఖరికి మేమిద్దరం దగ్గరయ్యే స్థితికి అవకాశం వచ్చింది. దీన్ని నిలబెట్టుకునే దానిలో మేము ఫేస్ చేసిన స్ట్రగుల్ మాకు అనిపించింది కొన్ని సందర్భాల్లో ఎందుకు బ్రతకాలి అని. తొంభై తొమ్మిది శాతం దువ్వాడ శ్రీనివాస్ ఇలాంటి పని చేస్తాడా, దువ్వాడ శ్రీనివాస్ ఇలాంటోడా, ఛ అని అసహించుకున్నారు. మాధురి మాధురి మీద అయితే ఒక విమెన్ అని చూడకుండా చాలా ఘోరంగా ట్రోల్స్. అది ట్రోల్ చేసేవాడు వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ ఒక్కసారి అలాంటి మాట వస్తే వాడు ముంచేస్తాడు. కానీ కొన్ని వేలు వేలు లక్షల్లో ట్రోల్స్ చేశారు, తిట్టారు చాలా దారుణంగా. మా బాధ మా కష్టం వాళ్ళకి ఏం తెలుసు విమర్శించే వాళ్ళకి. ఇద్దరమే అయిపోయినాం, ఎవ్వరూ లేరు, ఇద్దరమే పోరాడాం. పోరాడే దానిలో ఒకటి కుటుంబ పోరాటం అయితే, రెండు సమాజంతో. ఈ సమాజంలో కొంతమందితో పోరాటవలసి వచ్చింది, నిలబడాల్సి వచ్చింది. అప్పుడు మేము తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా మనం ఎందుకు ప్రజలకు సమాధానం చెప్పకూడదు? ప్రజలకి మనం ఒకవేళ తప్పు చేసినా తప్పైనా ఒప్పైనా జరిగింది క్లారిటీగా చెప్తే వాళ్ళే మనకు అందలం ఎక్కిస్తారు, అందలం పైకి ఎక్కిస్తారని చెప్పి నమ్మి మేము చెప్పాం. జనానికి వాస్తవాలు తెలియజేస్తే జనం తొంభై ఐదు శాతం నెగిటివిటీ నుంచి అలా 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 ఈరోజు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పాజిటివిటీకి వచ్చేసింది.